Hi hello welcome back to Lucky Lity Papa channel. నేనైతే రాఖీ పండుగకు ఇంకా పిల్లలకు బట్టలు తీసుకోవాలి కాబట్టి అన్లిమిటెడ్కి వెళ్ళిపోయాను. అక్కడ బాగున్నాయి అన్లిమిటెడ్లో అంటే నేను ఇంతకుముందు కూడా వెళ్ళినా, కానీ అక్కడ నేను చిన్నపిల్లలకు చూడలేదు. మా హస్బెండ్ కల్లా చూసుకున్నా. ఇంకా నాకు కొంచెం నచ్చడంతో నేను తీసేసుకొని వచ్చిన. చిన్నపిల్లల కలెక్షన్ కూడా బాగుంది అని మా పిన్ని మా అత్తమ్మ చెప్తే ఇంకా వెళ్ళిపోయినా. ఇంకా అక్కడ వెళ్తే నాకైతే చిన్నపిల్లలే అస్సలు బాగా అనిపించలేవు. ఇంకా మన లాంటి వాళ్ళకైతే టాప్స్ అయితే బాగున్నాయి, కానీ ప్రైస్ ఎక్కువ అనిపించేసింది.
ఈ షాప్ సహస్ర హాస్పిటల్ ఆపోజిట్ ఉంటుంది. చాలా బాగుంటాయి ఇందులో.
హాయ్ ఆంటీ, హాయ్ రా. హాయ్ డా.
చికెన్ తీసుకుందామని తీసుకొచ్చింది అమ్మ.
అవునా? ఏ బ్యూటీగా తయారైనా.
అక్కడే మా గీతు కూడా వెయిట్ చేస్తున్నా అని చెప్పింది. ఇంకా గీతు దగ్గరికి వెళ్ళిపోయినాం, బాలాజీలో ఉంది అంటే. ఇంకా అక్కడైతే పిల్లలకైతే బాగున్నాయి. నేనైతే పార్టీ వేర్లో తీసుకున్నా, ఎందుకంటే ఎప్పుడు ట్రెడిషనల్ అవుతున్నాయి, చాలా డ్రెస్సులు అయిపోయినాయి. ఇట్లా జీన్స్ టైప్ తీసుకుందామని చెప్పి ఇంకా కలెక్షన్స్ అయితే చూస్తున్నా అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మా నలుగురు పిల్లలకు తీసేసుకున్నాం, బట్టలు తీసేసుకున్నామండి. చాలా కాస్ట్ పడ్డట్టు అనిపించింది. ఇంకా మాకైతే 15% ఇచ్చాడు రెగ్యులర్గా వెళ్తామని చెప్పేసి. ఇంకా ఆ 15% డిస్కౌంట్ ఏమో కూడా టోటల్ బిల్లులో కూడా మళ్ళీ తగ్గించే ఇచ్చాను నేనైతే.
హాయ్ చెప్పు.
నాకైతే చాలా బాగా అనిపించింది. మనం ఎంత తక్కువలో తీసుకుందాం అనుకున్నా చిన్నపిల్లలే మన కన్నా పిల్లలే బట్టలు చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయండి.
నువ్వేమంత మంచి గ్లామర్గా తయారయ్యి డ్రెస్సింగ్ వేసుకొని గ్లామర్గా తయారయ్యి వానికి ఏమి ఇట్లా పిచ్చపొల్లలాగా తయారు చేసుకొని వచ్చింది.
మనకి 400 300 టాప్స్ కూడా వస్తాయి, కానీ వాళ్ళకు ఒక డ్రాయర్ కూడా నిక్కర్ కూడా రావట్లేదు ఇప్పుడు. మంచిగా తీసుకుందాం ఒక జీన్స్ నిక్కర్ అట్లా అంటే ఇంకా తప్పదు కదా ఇక అని చెప్పి తీసుకున్నాం. ఇదైతే మా చాముకండి, చాలా బాగుంది.
ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావురా?
ఇంకా ప్రతి ఇయర్ అయితే మా పిల్లలకి బట్టలే పెట్టేదాన్ని, కానీ ఈసారి బట్టలతో పాటు గిఫ్ట్లు కూడా తీసుకున్నాను. అవి ఏం గిఫ్ట్లో మీకు కనిపిస్తున్నాయి కదా అండి. ఇంకా మా చాముకు మా యాపిల్కి అయితే కొన్ని గిఫ్ట్లు తీసుకున్నాను. మా లిట్టుకేమో మనీ పెట్టుకునేది ఉంటుంది కదండి, గల్ల గురిగి, అట్లాంటిది తీసుకుని ఈ టైప్ బాగుంటుందని. ఇక్కడ మా యాపిల్ది ఫోటో మీషోలో ఫ్రేమ్ చేయించిన ఉంటేని అది కూడా వీడియో తీసిన, అది మిస్ అయిపోయింది. ఇంకా అది కూడా పార్సల్ చేపించేసుకున్నా. ఇంకా ఇవన్నీ గిఫ్ట్లు నా దగ్గర పెట్టుకోలేను, మా ఇంట్లో పెట్టేసుకుంటే ఇంకా మా పాప మా బాబు చూస్తారని చెప్పేసి ఇంకా పెట్టకుండా ఒకరింట్లో దాపెట్టేసిన. నెక్స్ట్ డే రాఖీ కట్టడానికి మా మరదలు వచ్చేసిందండి. 10, 10:30కి వచ్చేసింది. ఇంకా
గాయ్స్, మా మరదలు వచ్చింది రాఖీ కట్టానక వాళ్ళ అన్నకు. ఇంకా రాఖీ కట్టించుకుంటున్నాము. నేను మా బ్రదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కాబట్టి మా మరదలు తొందరగా రమ్మని చెప్పిన. ప్రతి ఇయర్ ఇట్లనే అవుతుంది, లేట్ అవుతుంది, ఇంకా ఆమెను వెయిట్ చేయించుడు అవుతుందని ఫస్ట్ వీళ్ళకి కట్టించినాక నేను మా ఇంటికి వెళ్ళిపోదాం, అప్పుడు నేను ప్రశాంతంగా ఉండొచ్చు కదా మా ఆయనతోని అని చెప్పేసి ఇంకా నేనైతే ఫస్ట్ మా మరదలతో కట్టించుకుంటున్నా.
7 సంవత్సరాల నుంచి ఇప్పుడు వచ్చింది హాలిడే నాకు, ఏమో అది చెప్తున్నది.
చూడండి గాయ్స్, ఈయన జోకులు చేస్తాడు.
మా మరదలేమే.
అరే నువ్వు తులం బంగారం పెట్టవా అరవై నువ్వు
మా అల్లుడు చూడండి భయపడుతుండు.
బాగానే అడుగుతున్నా.
మా అల్లుడు మా ఆయనను చూసి భయపడుతుండు, అసలు రమ్మంటే కూడా రావట్లేదు.
దా బిడ్డ దా.
ఇక్కడ మా లిట్టి పొట్టి చూడండి, హాయ్ హాయ్ అని చెప్తుంది. మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీలో ఇంకా మా మరదలు ఒక్కతే ఆడపిల్ల, ఇంకా తిని అందరికీ కడుతుంది రాఖీస్ ప్రతి ఇయర్. మా అల్లుడు చూడండి అసలు వాళ్ళ మామ దిక్కు చూస్తూనే లేడు, భయపడుతున్నాడు వాడు పాపము. వాడి ఫేస్లో భయం చూడు ఎట్లుందో. నాకైతే రాఖీ కట్టించుకుంటున్నా కానీ ఆ గిఫ్ట్లను చూసిందంటే మా లిట్టి మాత్రం అస్సలు ఊరుకోదు. ఇవన్నీ గిఫ్ట్లు నాకే అని సతాయిస్తుంది. ఆల్రెడీ నైటే చెప్పి చూసా, గిఫ్ట్లు ఆ చెల్లెలకి ఇవ్వాలి, నీకు కాదు, నీకు చిన్న గిఫ్ట్ తెచ్చా, మనం అడ్జస్ట్ కావాలి, చాముకు తర్వాత యాపిల్కి ఇద్దాం ఫస్ట్ అని అంటే రాత్రి నుంచే తను స్టార్ట్ చేసింది ఏడవడము. ఇంకా గిఫ్ట్లను చూసి ఏం చేస్తుందో ఏమో, నాకైతే భయం వేస్తుంది తనను చూస్తే.
హాయ్ అను, అత్త ఛానల్ అను, అత్త ఛానల్ అను, అత్త ఛానల్ అను, అను అత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అను. వీనికి కూడా కట్టాలా? కట్టు, నలుగురు ముగ్గురు అవుతారంట. ధనుష్ అను, అత్త ఛానల్ చెప్పిందనరా. వీడు మాటలు లేవు గాయస్.
మాట్లాడుకుంటా లేవు.
ఇటు నువ్వేమంటావు చెప్పు. ఎవరు వచ్చి రాఖీ అట్ట నీకే? నందినత్త.
ఆ స్వీట్ బాక్స్ ఓపెన్ చేయగానే అక్క పోయేది అత్త అయిపోయింది.
అక్క కాదు అత్త.
ఇంకా మా లిట్టికైతే మా నందిని అయిపోగానే ఇంకొక అక్క వచ్చింది రాఖీ కట్టడానికి. మా దాంట్లో ఏంటంటే అందరూ రెండు రెండు వరుసలు అవుతారు, ఒకరు పిన్ని అవుతారు ఒక సైడ్ నుంచి, ఒక సైడ్ నుంచి వదిన అవుతారు. అసలు అర్థమే కాదు వరుసలు. మీ ఫ్యామిలీస్లో కూడా ఇలాగే ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. మా టీనమ్మ తెలుసు కదా, వాళ్ళ మమ్మీ కడుతుంది ఇప్పుడు రాఖీ మాకు. ఏంటంటే 1 తర్వాత కట్టాలి అని చెప్పి అన్నారు కదా, టీవీలలో అన్నిట్లో వచ్చింది కదా ఆ రోజు. ఇంకా అందరూ మెల్లిగా కడదాంలే అన్నట్టు ఊరుకున్నారు. ఇంకా నేను వెళ్ళేది ఉంటుంది మా బ్రదర్కి నేను కట్టాలని చెప్పేసి ఇంకా వాళ్ళనే తొందరగా రమ్మంటే వచ్చారు కదా. ఇంకా ఏం రెడీ కాకుండా అలాగే వచ్చేసింది, మేము వెళ్ళిపోగలమని చెప్పేసి. ఎందుకండి ఇట్లాంటివి స్ప్రెడ్ చేస్తారు? చాలామందికి 1 తర్వాత కట్టుకోవాలి రాఖీ అని అన్నారు అని చాలామంది ఆగిపోయారు. కానీ నేనైతే కట్టేసా. మాకు తెలిసిన వాళ్ళందరూ కూడా ఏం కాదు కట్టుకోవచ్చు అంటే ఇంకా మార్నింగే కట్టడం స్టార్ట్ చేసుకున్నాం మేమైతే. ఇంకా నాకు 10:30కి అట్లా కట్టేసుకున్నాను నేను రాఖీ. రాఖీ కట్టినందుకు ఏదో మా చిన్న కానుక ఇంకా శారీస్ పెట్టాము. అయితే మా నందిని కూడా నాకు బట్టలు తెచ్చింది. ఎందుకంటే మేము బోనాలకు చేసినప్పుడు అప్పుడు బట్టలు పెట్టాలి అని అన్నారని చెప్పాను కదా, ఇంకా అప్పుడు తెలియక తేలేదంట, ఇప్పుడు తెచ్చింది పాపం. ఇంకా తప్పదు కదా అని చెప్పి తీసేసుకున్నా.
ఈమె నా చెల్లెలు ఇట్లా తయారైంది.
రాఖీ కట్టేసుకున్నాక ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినాం.
15 రోజులే ఈరోజు చేసింది.
ఫుల్ ఎక్సైటెడ్ మేమైతే.
లిట్టి.
కట్టేసే ఇస్తావా? కట్టనా ఇక?
ఇవండి
కాదు.
మాట్లాడు మరి. ఇప్పుడు ఇది బ్రదర్స్ పండుగ, బ్రదర్స్ సిస్టర్స్ పండుగ. బ్రదర్ గిఫ్ట్ ఇవ్వాలి, సిస్టర్ రాఖీ కడితే కదండి. ఏమి ఇస్తా అంటారు గిఫ్ట్స్ చెప్పండి కొంచెం మేము జర. మా లిట్టి పాపకి చెప్పు.
చూసారు కదా మా లిట్టి ఎలా బుంగమూతి పెట్టిందో. గిఫ్ట్ చూసిన కాడికే నేను ఏమిస్తా నా గిఫ్ట్లు, నేను ఇస్తా నా గిఫ్ట్లు అని తలిగింది. అసలు బండి మీద ప్రశాంతంగా కూర్చొని కూర్చోనియలేదు. ఏమన్నంటే నాతో ఆర్గ్యుమెంట్లు చేస్తుంది ఇంకా తను. ఇక ఆమె ఆర్గ్యుమెంట్లకు మాత్రం మనం నెత్తి నొయ్యాలి మనకి. సరే అని ఎంత బుజ్జ చెప్పినా కూడా వినరు చిన్నపిల్లలు. ఇంకా ఏం చేస్తాం అని చెప్పేసి ఇంకా వెళ్తున్నాము. నేనైతే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే చిన్నపిల్లలకి చిన్న గిఫ్ట్ కానీ ఇట్లా ప్యాకింగ్ చేసి ఇస్తే వాళ్ళకి హ్యాపీనెస్సే వేరు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు. నాకైతే వాళ్ళ సంతోషం చూసి నాకైతే కడుపు నిండినట్టు అనిపిస్తుందండి.
ఇంటికి వెళ్ళే దారిలో రోడ్లు చూడండి ఎట్లా ఉన్నాయో, ఎంత ఘోరం ఉన్నాయో. ఇంక ఇది మేము వెనక నుంచి వస్తున్నాము, ఇది కొంచెం బాగానే ఉంటుంది. ఇంకా ఇదే బాగుంటుంది అంటే ఇంకా అక్కడ ఇంకా ఘోరం ఉంటుంది గాయస్.
లిట్టి ఈ రోడ్ల కోసం ఏం చెప్తుందో వినండి.
చూడండి ఎంత ఘోరం ఉందో ఇక్కడ రోడ్డు.
గ్యాస్ గిట్టు ఘోరంతో మేము చచ్చిపోతున్నాం. మమ్మల్ని పోతున్నాం అంటే గిట్టు చాలా ఘోరం ఉంటుంది గ్యాస్.
ఆ ప్లేస్లలో ఉన్న వాళ్ళకు క్యాస్ట్ ఫీలింగ్స్ తప్ప ఇట్లాంటివి ఏం పట్టించుకోరండి. క్యాస్ట్ ఫీలింగ్స్ మాత్రం కింటల్ కింటల్ ఉంటాయి అందరికీ. ఇంకా రోడ్ల సంగతి మాత్రం వదిలేస్తారు. అనవసరమైన విషయాలను పట్టించుకుంటారు, అవసరం ఉన్న విషయాలను పట్టించుకోరండి. మా ఆంటీ వాళ్ళ ఇంట్లో గిఫ్ట్లు దాపెట్టేస్తున్నా, ఎందుకంటే చాముకు సర్ప్రైజ్ చేద్దామని.
ఇంటికే, మా ఇంటికే, ఏయ్ మా ఇంటికే అవి దాపెట్టుకోండి జరా. మా ఆంటీ వాళ్ళ ఇంట్లో దాపెడుతుండే. ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా చూడండి. అడ్డమ్మా, అడ్డమ్మా.
మమ్మీ వాళ్ళ ఇంట్లో కొంచెం ఏసీ ప్రాబ్లం ఉండే, ఇంకా మేమైతే కంప్లైంట్ ఇచ్చినాము. కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఎప్పుడు తీరనట్టు పండుగ రోజే వచ్చిర్రు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా చూపిస్తే ఎక్స్ట్రా వైర్ ఉంటుంది కదా, దానికి ఎలుకలు ఉడతలు కొట్టినాయంట, మొత్తం కొరికేసినాయి. దానివల్ల ఏసీ పని చేయలేదు. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా చేపించినాము. దానికైతే 1500 ఛార్జ్ చేసిండ్రు. ఇంకా మనమేమో బేరం ఆడట్లో ముందుంటాం కదా, ఇంకా బేరం ఆడంగా 1300 తీసుకున్నాడు. 1300 బొక్క ఏసీ కోసం. పార్ట్ 2లో మేము రాఖీ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నామో, ఎవరెవరు కట్టినామో కూడా వస్తుందండి. అప్పటి వరకు ఈ వీడియోని చూసి మమ్మల్ని ఆదరించండి.